ఉపాధ్యాయ సంఘ నాయకులు కమిషనర్ విజయరామరాజు గారితో ప్రమోషన్లు, బదిలీలు మరియు జీవో 117 రద్దు తదితర అంశాలపైన చర్చించడం జరిగింది. అయితే మరికొన్ని అంశాలపైన విస్తృతమైన, స్పష్టమైనటువంటి చర్చ జరగాలని ఉపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. ఆ అంశాలు వివరంగా ఈ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నందు జీవో 117 రద్దు కానున్న నేపథ్యంలో జీవోఎంఎస్ నంబర్ 53, 84, 85ను అనుసరించి చాలా జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగులుగా ఉండే అవకాశం ఉంది. ఈ మిగులు స్కూల్ అసిస్టెంట్లను ఏ విధంగా సర్దుబాటు చేస్తారో విస్తృతమైన చర్చ జరగవలసి ఉంది. దీనిపైన ఉపాధ్యాయులు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయగలరు. ఇదే సందర్భంగా జీవో ఎంఎస్ నంబర్ 223 డేటెడ్ 18th September 2008లో ఇచ్చినటువంటి 90% జేఎల్ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్గా, 10% నాన్ టీచింగ్ స్టాఫ్కు ఇవ్వవలసిందిగా ఇవ్వడం జరిగింది జీవోను. గతంలో అంతకు మునుపు 40% జేఎల్ పదోన్నతులు అర్హులైనటువంటి స్కూల్ అసిస్టెంట్ల నుంచి ఇచ్చేవారు. ఈ మిగులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సర్దుబాటు చేయడానికి అర్హులైన పీజీ కలిగినటువంటి సీనియర్ స్కూల్ అసిస్టెంట్లను జేఎల్గా పదోన్నతులు ఇచ్చే అవకాశం పైన కూడా విస్తృతమైన చర్చ జరగాలని ఉపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. ఈ అంశం పైన కూడా ఉపాధ్యాయులు తమ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇక దశాబ్దాలుగా నలుగుతున్న ఉమ్మడి సర్వీసు నిబంధనలు 2017లో 371 డి ఆర్టికల్ను సవరిస్తూ గౌరవ రాష్ట్రపతి గారు గెజిట్ విడుదల చేసి ఉన్నారు. అయితే ఆ అధికారము గౌరవ రాష్ట్రపతి గారికి లేదంటూ ప్రభుత్వ మేనేజ్మెంట్ ఉపాధ్యాయులు ఏపీ హైకోర్టును ఆశ్రయించగా 2018లో దాన్ని కొట్టివేయడం జరిగింది. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ ప్రభుత్వ ఉపాధ్యాయులను మరియు జిల్లా పరిషత్ ఉపాధ్యాయులను చర్చలకు ఆహ్వానిస్తూ దీనిపైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఉపసంహరించుకునేలా చేస్తూ విస్తృతమైన చర్చ జరిపి ఉభయులకు ఆమోదయోగ్యమైనటువంటి ఖరారు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని పలువురు ఉపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం ముందుంటుందని గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు చెప్పిన సందర్భంగా ఇటువంటి విషయాలపైన విస్తృతమైన చర్చ జరగాలని ఉపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలుపగలరు. నాన్ టీచింగ్ స్టాఫ్గా జాయిన్ అయ్యి తమ సర్వీస్ కాలంలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్లుగా, డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్లుగా రిటైర్డ్ అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఇప్పటికైనా 25 సంవత్సరాల సర్వీసు చేసినప్పటికీ సెకండ్ గ్రేడ్ టీచర్గానే లేదా స్కూల్ అసిస్టెంట్గానే రిటైర్డ్ అవుతున్న కారణంగా ఈ సర్వీస్ రూల్స్ అంశం పైన విస్తృతమైన చర్చ జరిగి ఉపాధ్యాయులందరికీ లబ్ధి చేకూరే విధంగా సంఘ నాయకులు కృషి చేయాలని పలువురు ఉపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. చర్చలలో క్లారిటీ వచ్చిన మరొక అంశం, హై స్కూల్స్ నందు రోలు 75 దాటినట్లయితే సబ్జెక్ట్ టీచర్లతో పాటు హెడ్ మాస్టర్ మరియు పీడీని కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే మోడల్ ప్రైమరీ స్కూల్స్ నందు 90 రోలు వరకు కేవలము ముగ్గురు సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులను ఇవ్వడము ఎంతవరకు సమంజసమని పలువురు ఉపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. దీనిపైన కూడా విస్తృతమైన చర్చ జరిగి ఉపాధ్యాయ సంఘ నాయకులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నారు. చర్చల వివరాలు ఇప్పుడు చూద్దాం. ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు వేసవి సెలవుల్లో చేపట్టడానికి వీలుగా వివరాలు అప్డేట్ చేయడం జరుగుతుంది. బదిలీల కొరకు టీచర్ ప్రొఫైల్ అప్డేట్ చేసుకునే అవకాశం శనివారం నుంచి అందుబాటులోకి తెస్తామని చెప్పారు. కేవలం 3 సార్లు మాత్రమే ప్రొఫైల్ అప్డేట్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. ఇక పదోన్నతుల కొరకు సీనియారిటీ జాబితాను DEOల ద్వారా విడుదల చేసి 3 సార్లు అప్డేట్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తారు. ఇక రీఅపోర్షన్మెంట్ ద్వారా బదిలయ్యే వారికి 8 సంవత్సరాలకు మించకుండా పాయింట్లను కేటాయిస్తారు. బదిలీలలో గతంలో నిబంధనల వలె 1, 2, 3, 4 కేటగిరీలుగా పరిగణించి స్టేషన్ పాయింట్లు గతంలో మాదిరే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఉన్నత పాఠశాలలో 75 మంది విద్యార్థులు దాటిన చోట హెచ్ఎం, పీడీ పోస్టులను మంజూరు చేస్తారు. పీడీ పోస్టులు అదనంగా మిగులుగా ఉన్నట్లయితే 75 మంది లోపు విద్యార్థులకు డిసెండింగ్ ఆర్డర్లో ఇస్తారు. ప్రాథమికోన్నత తరగతులలో 60 మందికి పైగా విద్యార్థులున్న పాఠశాలను ఉన్నత పాఠశాలలుగా ఉన్నతీకరిస్తారు. ఇక 31 నుంచి 60 మంది విద్యార్థులున్న ప్రాథమికోన్నత పాఠశాలలకు 3 కిలోమీటర్ల లోపు ఉన్నత పాఠశాలలు అందుబాటులో లేనట్లయితే అక్కడ ప్రాథమికోన్నత పాఠశాలలను కొనసాగిస్తారు. ఇక శాటిలైట్ ఫౌండేషన్ స్కూల్స్ నందు 1:30 ప్రకారము ఉపాధ్యాయులను నియమిస్తారు. ఇక బేసిక్ ప్రైమరీ స్కూల్స్ నందు ప్రస్తుతం ఉన్న నిబంధనల మేరకు 20 మంది విద్యార్థుల వరకు ఒకరు, 21 నుంచి 60 వరకు ఇద్దరు, 61 నుంచి 90 వరకు ముగ్గురు చొప్పున ఉపాధ్యాయులను కేటాయిస్తారు. ఇక మున్సిపల్ టీచర్స్కు పదోన్నతులకు సంబంధించి ఈ నెల 20వ తేదీలోగా పూర్తి చేయమని డిఓలకు సూచనలు చేయడం జరిగింది. ఇక జీవో 117 రద్దు అనంతరము ఇవ్వబోయే నిబంధనలను మెమో రూపంలో విడుదల చేసి ఆ తర్వాత ప్రస్తుత విద్యార్థుల సంఖ్య, పాఠశాలల సంఖ్య, పేరెంట్స్ కమిటీ తీర్మానం వీటన్ని డీటెయిల్స్ తీసుకున్న తర్వాత తుది జీవో విడుదల చేస్తామని తెలపడం జరిగింది. ఇక క్లస్టర్ పాఠశాలలను ఎంఈఓలు పంపిన ప్రతిపాదనల మేరకు జాబితా విడుదల చేశామని, దీనిలో అభ్యంతరాలను స్వీకరించి తర్వాత రెండో జాబితా విడుదల చేస్తామని, అందరికీ ఆమోదయోగ్యమైన తర్వాత తుది క్లస్టర్ పాఠశాలల జాబితా విడుదల చేస్తామన్నారు. అర్హత గల ఎస్జిటిలకు బీపీఈడి కోర్సు చేయడానికి అన్ని అంశాలు పరిశీలించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఇక డిఎస్సి ద్వారా నియమించే వారిని 3, 4 కేటగిరీలలో మాత్రమే నియమిస్తారు. వైద్య కారణాలపై ప్రాధాన్యత కేటగిరీ ఉపాధ్యాయుల మెడికల్ సర్టిఫికెట్లు జిల్లా మెడికల్ బోర్డు ద్వారా జనవరి నుంచి ఇప్పించే ప్రయత్నం చేస్తామన్నారు. ఇక ప్రధాన ఉపాధ్యాయులకు పనిభారం తగ్గించడానికి సిఆర్పిల ద్వారా సమాచారాన్ని పంపించే ఏర్పాటు చేస్తామన్నారు. ఇవి మిత్రులారా ఇప్పుడు వరకు ఉన్న సమాచారం. దీనిపైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోను మిత్రులకు షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ కోసం NAG TECH HUBకు సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.